నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే మనకు గుంటూరు డిస్టిక్ నుండి తాళ్ళపల్లిగూడెం నుండి, విజయవాడకు దగ్గరే తాళ్ళపల్లిగూడెం నుండి కోడి పిల్లలు మాత్రమే సేల్స్కున్నాయండి. ఒక పదిహేను పిల్లలు అవైలబుల్గా ఉన్నాయి. వీటి ఏజ్ వచ్చేసి ఇప్పుడు ట్వంటీ డేస్, ఇరవై రోజులు, పదిహేను కోడి పిల్లలు కూడా. ఎవరికైనా కోడి పిల్లలు కావాలనుకున్న వాళ్ళు వీడియో మొత్తం అయితే చూడండి, ఎందుకంటే ఇందులో వీటి పేరెంట్ బోర్డ్స్ కూడా చూపిస్తాను. చాలామంది సార్ పేరెంట్ బోర్డు ఫొటోస్ పంపించండి సార్ అని అడుగుతారు కదా, సో ఆ పేరెంట్ బోర్డ్స్ కూడా ఈ వీడియోలోనే ఉన్నాయి. కావాల్సుకున్న వాళ్ళు వీడియో మొత్తం చూస్తే పేరెంట్స్ బోర్డ్స్ కూడా మీకు కనిపిస్తాయి. మేల్స్ ఫీమేల్స్ అన్నీ అయితే ఉన్నాయి. మొత్తం అయితే మంచి రిచ్ వాటాలండి భీమవరం పిల్లలు. వాటి ఏజ్ టూ మంత్స్. ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇది కూడా దాని పేరెంటే. ఇగో ఇవి కూడా అన్ని లైన్గా వస్తుంటాయి చూడండి, మేల్స్ ఫీమేల్స్ కూడా. ఇది సీతువ కూడా అదే, ఇది కూడా వాటి పేరెంటే, ఇది కూడా వాటి పేరెంటే అండి. చూడండి మీరు లైన్గా వస్తాయి పేరెంట్ బర్డ్స్ అన్నీ. వీటికి వచ్చిన పిల్లలే ఇవన్నీ. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఇది ఇస్మాయిల్ గారి ఫోన్ నెంబర్ డిస్ప్లే పైన కనిపిస్తుంది. ఒక కోడిపిల్లకు వచ్చేసి పదకొండు వందలు అంటున్నారు. ఒకవేళ అన్ని కోడిపిల్లలు తీసుకుంటే కొంచెం డిస్కౌంట్ కూడా ఉంటుంది అంటున్నారు. పదిహేను కోడిపిల్లలు ఒకరే తీసుకుంటే డిస్కౌంట్ కూడా ఉంటుంది అంటున్నారు. ఇస్మాయిల్ గారి ఫోన్ నెంబర్ అయితే డిస్ప్లే పైన కనిపిస్తుంది. ఎవరికైనా కావాలనుకుంటే మీరు స్వయంగా వాళ్ళ ఫామ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఫామ్ చూసి వాళ్ళ పేరెంట్ బోర్డ్స్ మన ఫోటోలో ఉన్నాయి ఉన్నాయా లేవా చూసిన తర్వాత చూసి తీసుకోండి. లేకపోతే ట్రాన్స్పోర్ట్ అయినా చేస్తారు. మీరు ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ పే చేస్తే వాళ్ళు ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తారు. లేదంటే మీరే స్వయంగా వెళ్ళి ఫామ్ దగ్గరికి వెళ్ళి ఆ పేరెంట్ బర్డ్స్ ఎలా ఉన్నాయి, వాటి ఫైటింగ్ ఎలా ఉంది, వాటి దెబ్బలాట ఎలా ఉంది, వాటి స్కిల్స్ ఎలా ఉన్నాయి, వాటి బాడీ ఎలా ఉంది అదంతా చూసి కూడా తీసుకోవచ్చు. అదంతా మీ ఇష్టమే. ఒకసారి అయితే తీసుకుందాం అనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి.